హాయ్ ఫ్రెండ్స్, మాకైతే రెండు రోజులు వర్షం పడుతుంది. పని లేదు ఏం లేదు, ఇగో ఇంటికన్నే ఉండుడు అవుతుంది. షాపింగ్ చేసుడు ఎక్కువ అవుతుంది. ఇగో ఇంతకుముందే షాప్ పోయి వచ్చిన, ఇగో బట్టలు తీసుకొచ్చిన మా నాన్నగానికి డ్రెస్ కుట్టిస్తానని. ఆ మిషన్ కాడికంటే పోతే ఆ మిషన్ అమలేదు. మళ్ళీ ఇక పనులు స్టార్ట్ అయితే తీరుతుందో తీరదో. ఇప్పుడే అన్నం అయితే తిన్నా. మా కూర చిక్కుడుకాయ టమాటా. మా ఆయనకు చిక్కుడుకాయ టమాటా కూర అంటే నచ్చదట. ఎప్పుడు లొల్లులే కూరల కాడ మాకైతే. మా బిడ్డ నేనైతే ఏది ఉన్నా తింటాం కానీ మా ఆయనతోనే తలకాయ నొప్పి నాకు. ఈ కూర ఇట్లున్నది ఆ కూర అట్లున్నది అనుకుంటా రోజు ఒర్రుడు ఇదే కొలుపు నాకు. నన్ను కొంచెం కూర్చొని ముచ్చట పెట్టేద్దామంటే ఊగిస్తుంది. ఇంట్లో పనే తీర్తలేదు ఇంటికాడ ఉండుడేమో కానీ. కైకిలు పోతేనే మనశ్శాంతంగా ఉంటుంది, ఇంత బుక్కడంత తింటాం, పని మీద ఉంటుంది ధ్యాస. ఇంటికాడ ఉంటే ఏంది, ఇంట్లో పని చేసే వరకే పొద్దు గడుతుంది, పనే తీరదు, అస్సలే తీరది. ఏం చేస్తామో ఏం కథనో నాకైతే అర్థమే కాదు. సి పనికి పోవాలి, ఈ ఎప్పుడు గెరువు గెరువు అవుతుందో ఎప్పుడు పనికి పోవుడు అవుతుందో. ఈ పండుగ ఒకటి వస్తుంది, ఆ పండుగ అప్పాలకు అటు ఇటు పైసలు లేవు ఏం లేవు. ఏం అప్పాలు చేసుడో ఏమో, నాకైతే పిసలేస్తుంది. ఏంటి అసలు?
సుమా, ఏంటి ఏం చేస్తున్నావే?
ఏం చేయాలి, ఏం చేస్తున్నావు అంటే ఇంట్లో పని తీరుతుందా నాకు? అదోటి ఇదోటి ఇంట్లో పనే చేసుకుంటుండు అవుతుంది.
అన్నం తిన్నావా?
తిన్నా ఇంతకుముందే.
ఇంతకుముందు తిన్నావా? ఏం కూర చేసినావు?
చిక్కుడుకాయ టమాటా.
మళ్ళా చిక్కుడుకాయ టమాటా వండిందిరా. చిక్కుడుకాయ నాకు అది సీమ్ పోతుందని తెలియదు, నాకు దెబ్బ తాకలేదా?
మరి ఏమండాలి?
నాకు దెబ్బ తాకిందా తాకలేదా?
నీకు దెబ్బ తాకింది కరెక్టే, మరి అండే కూర ఏం ఏం కూర వండాలి? నానిగానికి చిక్కుడుకాయ కూర అంటే ఇష్టం, నాకు ఇష్టం.
నాకు నాకు దెబ్బ తాకింది. దెబ్బ ఎట్ట తాకిందని నాకు అడుగుతలేవు.
దెబ్బ ఎట్లా తాకింది?
నన్ను మొన్న నాన్నగారు గ్లాస్తో ముక్కు కొట్టలేదా?
నువ్వేమన్నావన్నీ?
నేనేమనలే, ఆడేమో అక్కడ ఆట ఆట ఆడుకుంటే ఇటు రారా అన్నందుకు నన్ను గ్లాస్ ఆటి ముక్కు చంపాడు.
మూతి పనులు అయితే రాలగొట్టలేగా, సంతోషించు.
అన్ని గెలికిత్తే ఎట్లుంటుంది
అంటే నాకు ఇప్పుడు దెబ్బ తాకినందుకు నువ్వు నవ్వుతున్నావా?
మరి? కాదు, అని జోలికి పోతే ఎట్లా కొడతాడు తెలుసు కదా. అని జోలికి పోవుడెందుకు, అంత దెబ్బల పడుడు ఎందుకు?
ఇప్పుడు నాకు చిక్కుడుకాయ కూర నాకు అద్దే అని అంటే మళ్ళీ వాని జోలికి ఎందుకని అంటుంది. నన్ను అది కొట్టింది పోయింది, నన్ను మళ్ళీ ఇంకా వాడిని జోలికి ఎందుకని అంటాను. ఏం చెప్పాలి నేను?
మరి లేకపోతే అది అసలే సుండి పొరుగు. ఆ మనిషి జోలికి పోతే ఎట్లుంటుంది? దాన్ని గెలికియద్దు.
ఇప్పుడు వేరే కూర లేదా ఇంకా?
కూర లేదు. ఏం కూర వండాలి? రోజుకి ఎన్ని కూరలు వండాలి?
ఆ చిక్కుడుకాయ సీమ్ పోయేదా? నువ్వు ఎందుకు మర్చిపోయినావు ఇట్లా?
మరి ఏం వండాలి?
ఇంకా వే మొన్న నువ్వేమో కూరలు పట్టుకొత్తివా అంగట్లకు?
కూరగాయలు ఇప్పుడు రేపద్దా ఆయనకి స్కూలు ఉండనే ఉండే రోజు ఏం టిఫిన్ పెట్టాలి?
ఏమేమి పట్టుకొచ్చావు చెప్పు నాకు.
బీరకాయలు, వంకాయలు, టమాటాలు
ఎన్ని ఎన్ని రకాలు తెచ్చినావు? ఎన్ని రోజులకు తెచ్చినావు?
నాలుగు రకాల తెచ్చినా ఐదు రోజులకు పనిచేస్తాయి.
నాలుగు రకాలు ఐదు రోజులకు తెచ్చినావు. ఇప్పుడు తెచ్చి ఎన్ని రోజులే?
తెచ్చి మొన్న నిన్ననే మంగళవారం.
అంటే ఐదు రోజులు అంటే నువ్వు అక్కడ అంగట్లోనేమో నువ్వు పోయినాక నాకు తాజా కావాలి తాజా కావాలని తీసుకొచ్చి తాజా కాయలు పట్టుకొస్తావు, ఫ్రెష్ కాయలు. మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి ఐదు రోజులు, మళ్ళీ ఇప్పుడు ఐదు రోజులు కావాలి. అవి ఫ్రెష్ ఉన్నట్టా?
మరి ఏం చేయాలి ఫ్రెష్ లేని దానికి?
ఫ్రెష్ ఉన్నట్టేనా అవి?
కాదు, ఏం చేయాలి ఫ్రెష్ లేని దానికి? ఏం చేయాలి? ఫ్రిడ్జ్లో పెట్టాలనా? ఫ్రిడ్జ్ లేదు లేకపాయే ఫ్రిడ్జ్లో పెడదామా అన్న గిట్టనే ఉంటాయి. అల్లిపోయినాయే టేస్ట్ వస్తాయి అని అల్లిపోయిన కూరగాయలే వండుతా నేను. నువ్వు ఫ్రిడ్జ్ కొనే రాక గా అల్లిపోయిన కూరగాయలు వండుకొని తిందాం. కొంటావా రేపు మరే ఫ్రిడ్జ్?
ఇప్పుడు వేరే లేదా కూర? కూర వేరే నాకు ఎట్లా తినడానికి నాకు?
కారపొడి నూనె ఉన్నది కానీ వేడన్నంలో మంచిగా ఉంటుంది.
మీరు కమ్మడి కమ్మడి కూరలు, చిక్కుడుకాయ టమాటాలు అదొకటి ఇదొకటి వండుకొని మీరు తిన్నారు. నాకేమో కారపొడి పోయే నువ్వు
తినకు, నాకేంది మరి, మేమైతే తిన్నాం.
నీకేందా? ఆ నాన్నగారు నన్ను ముక్కు కొడితే మంచిగా అంటావు, నాకు తినడానికి ఏం లేదంటే నాకేందంటావు.
మరి లేకపోతే
నాకు కొద్ది కోపం వస్తుంది నీ కూరలు చూస్తే, నీ పనులు చూస్తే నాకు బాగా కోపం వస్తుంది. నాకు మొత్తం పళ్ళు కొరికి కొరికి నా పళ్ళే నొప్పి పెడుతున్నాయి
ఎందుకు పండ్లు కొరకుడు
నువ్వు వండే కూరలు చూస్తే.
అట్లనా?
అట్లే మరి
అంటే కూరలు చూస్తా ఎట్లా ఆడతారు ఇంకా?
కూర వండితే కూర ఆది కాస్తే మనిషి ఎక్కడ ఉన్నా కానీ ఉరికి రావాలి ఇంటికి, అట్లా ఉండాలి.
అవునా? ఆకలి కాకనైతే ఉరికిరారు. ఆకలి ఆకలి అయి ఉరికత్తారా? ఆకలి కాక ఉరికత్తారా?
కూర ఆది కత్తి ఉరికత్తారే, కూర ఆది కత్తేనే ఉరికి రావాలి.
కూర అవునా? కూర నీకు ఎన్నడు అది కత్త ఆ రోజే ఉరికొచ్చి తిందుతి, ఇంకేంది?